నమస్తే. నేటి విద్యార్థులు చదువులతో పోటీ పడుతున్నారు. భీమవరం తిరుమలకు చెందిన విద్యార్థులు అనేక ప్రతిభలు కనబరిచారు. ఇక్కడ పాలిసెట్ రాసిన విద్యార్థుల్లో 1000 మందిలో 60 మంది స్టేట్ వైడ్ గా ర్యాంకులు తెచ్చుకోగా, 100 మందిలో 30 మంది ఈ స్కూల్ నుంచి ర్యాంకులు తెచ్చుకున్నారు. వారిలో మోహిత్ కృష్ణ అనే విద్యార్థి స్టేట్ ఫస్ట్ తెచ్చుకున్నాడు. ఇప్పుడు మన ముందు వారి పేరెంట్ ఉన్నారు. ఆయన అడిగి ఈ ఆనందాన్ని ఎలా పంచుకుంటున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. సార్, మీ బాబు 10thలో ఎన్ని మార్కులు వచ్చినాయి సార్?
584.
ఇదే స్కూల్లో?
ఇదే స్కూల్.
తిరుమల స్కూల్.
తిరుమల, భీమవరం తిరుమల.
ఇప్పుడు ఎన్ని మార్కులు వచ్చినాయండి?
120 120.
State first. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ప్లస్ నేను అనుకున్నది నా కొడుకు సాధిస్తున్నాను.
అయితే ఫస్ట్ నుంచి కూడా తిరుమలలోనే ఉన్నారంటారా, మధ్యలో ఏదైనా స్కూల్?
7th class నుంచి తిరుమలలో, భీమవరం తిరుమలలో జాయిన్ చేసామండి. తిరుమల చాలా బాగా చెప్తున్నారు. మా అబ్బాయి బాగా ఇక్కడ చదువుకుంటాడు, బాగా అభివృద్ధి చెందుతాడని ఇద్దరు ముగ్గురు దగ్గర నుంచి నేను వినగా తిరుమలలో జాయిన్ చేశాను భీమవరం. అంత ముందర వేరే స్కూల్లో చదివాడండి, తిరుమలలో జాయిన్ చేశాను 7th class నుంచి. మా చిన్న అబ్బాయిని 4th నుంచి జాయిన్ చేశాను. మా ఇద్దరు అబ్బాయిలు ఇక్కడే చదువుతున్నారు.
స్టేట్ వైడ్ గా 1000 మంది దాకా ఈ ఇందులో ర్యాంకులు తెచ్చుకోవడం మీ విద్యార్థి అయితే ఎవరైతే మీ మోహిత్ కృష్ణ ఉన్నారో, మోహిత్ కృష్ణ మొదటి ర్యాంక్ సాధించారు. అయితే ఫర్దర్ గా ఏం చేయాలనుకుంటున్నారు?
ఫర్దర్ గా మా అబ్బాయి ఐఐటి కొట్టాలి, సాధించాలని చూస్తున్నాడండి. తను దాని గురించి ప్రయత్నాలు చేస్తున్నాడు.
మాట్లాడారు ఇప్పటి వరకు. ఇప్పుడు మోహిత్ కృష్ణ ఈ విజయంపై, ఈ స్టేట్ వైడ్ తెచ్చుకోవడానికి, స్టేట్ వైడ్ గా మొదటి ర్యాంక్ సాధించడానికి ఏ విధంగా ఫీల్ అవుతున్నాడు అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబు, నువ్వు మొదటి నుంచి కూడా తిరుమల స్కూల్లోనే చదువుతున్నావా?
అవునండి, మొదటి నుంచి 7వ తరగతి నుంచి నేను తిరుమల భీమవరంలో చదువు. నాకు స్టేట్ ఫస్ట్ వచ్చినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. నా తల్లిదండ్రుల సపోర్ట్ వల్ల ఇంకా తిరుమల విద్యా సంస్థల ద్వారా నేను ఈ ర్యాంక్ తెచ్చుకోగలిగాను.
ఎడ్యుకేషన్ పరంగా తిరుమల స్కూలు మొదటి స్థానంలో కనిపిస్తుంది ఎక్కడ చూసినా కానీ. భీమవరం తిరుమల ఎలా ఉందండి?
భీమవరం తిరుమల కూడా చాలా మంచిదండి. మ్యాథ్స్లో అయితే వర్మ సార్ వీళ్ళందరూ మనకి చాలా బాగా చెప్తారు. మీరు ఇక్కడ చదువుకోవాలనుకుంటే మీరు తప్పక అభివృద్ధి చెందుతారు ఇక్కడ చదివితే. మరి తప్పక NIT, IIT, triple IT seat కొట్టచ్చని నా ఉద్దేశం.
నువ్వు మొదటి ర్యాంక్ సాధించావు స్టేట్ వైడ్ గా. ఇదే స్కూల్లో చదువుకున్న చాలా మంది, అంటే ఇంచుమించు 30 మంది విద్యార్థులు మంచి స్థానాలు సాధించారు. వారందరూ కూడా మీకు మీ వెనుకే ఉన్నారు చాలా మంది కూడా. నీ గోల్ ఏంటి?
నేను ఐఐటిలో జాయిన్ అయ్యి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకోవాలని అనుకుంటున్నాను.
అయితే నువ్వు స్ఫూర్తితో మంచి చదువు చదివి మంచి ర్యాంక్ సాధించావు. అలాగే రాబోయే తరాలకి, అంటే మీ కింద ఉన్న స్టూడెంట్స్కి ఏ విధంగా మీరు నువ్వు ఒక సలహా కానీ సూచన కానీ ఏం చేయాలనుకుంటున్నావు?
ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఎప్పుడు కంగారు పడకండి. మీకు ఏదైనా బిట్ రాకపోతే దాన్ని చివరిలో పెట్టుకుని బాగా ఆలోచించి పెట్టండి, ఎప్పుడు కంగారు పడద్దు.
అయితే మనకి మొదటి ర్యాంక్ సాధించిన విద్యార్థి ఎవరైతే ఉన్నారో మోహిత్ కృష్ణ మనతో మాట్లాడడం జరిగింది. రాబోయే విద్యార్థులు కూడా ఒక సూచన చేశారు, ఎప్పుడూ కూడా పరీక్షల్లో కంగారు పడకుండా చదువుపై దృష్టి పెడితే తను సాధించాలన్న గోలుకు సాధించవచ్చు అనే విషయాన్ని మనకి మోహిత్ కృష్ణ పంచుకున్నారు. ఇప్పుడు స్కూల్ కి సంబంధించిన స్కూల్ ప్రిన్సిపాల్ గారు, అలాగే స్కూల్ డైరెక్టర్ గారు సాయిరాజ్ గారు ఉన్నారు. సాయిరాజ్ గారిని కూడా ఈ తమ స్టూడెంట్లు సాధించిన విజయాన్ని ఆయన ఎలా ఫీల్ అవుతున్నారు అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి సాయిరాజ్ గారు. ఇప్పుడు ఇప్పటి వరకు అయితే మీ పాలిసెట్ లో కూడా 30 మంది విద్యార్థుల వరకు మీ స్కూల్ నుంచే ర్యాంకులు సాధించారు. మోహిత్ కృష్ణ అయితే మొదటి స్థానాన్ని సాధించారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ మీ సంస్థ సాధించిన ఈ విజయాన్ని?
ఈ రోజున రాష్ట్ర స్థాయిలో మా భీమవరం తిరుమలకి సంబంధించిన విద్యార్థి మొదటి ర్యాంక్ సాధించడం మేము పడిన కష్టానికి, అలాగే మా ఉపాధ్యాయులు పడిన కష్టానికి, అలాగే విద్యార్థులు పడిన కష్టానికి ఇది ఒక ప్రతిఫలంగా మేము దీన్ని భావిస్తాం. అలాగే ఈ భీమవరం తిరుమలలో 120కి ఈ పి మోహిత్ కృష్ణ సాయి అనే మా విద్యార్థి, భీమవరం తిరుమలకి చెందిన విద్యార్థి 120కి 120 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానం సాధించడమే కాకుండా మిగతా మా ఈ భీమవరం తిరుమల విద్యార్థులు 100 లోపు 9 మంది ర్యాంకులు సాధించడం జరిగింది. అలాగే 1000 లోపు 30 ర్యాంకులు సాధించడం జరిగింది. అంటే ఈ ఫలితాలన్నీ కూడా అంటే మాకు ఒక పేరెంట్స్ యొక్క నమ్మకం, పేరెంట్స్ అక్కడ ఒక ప్రణాళికాబద్ధమైన బోధనా విధానం జరుగుతుందని, అలాగే ఇక్కడ టీచర్స్ కానీ ఇక్కడ మేనేజ్మెంట్ కానీ చాలా చక్కటి బాధ్యత తీసుకుని చెప్తారు, అందరూ కూడా పట్టించుకుంటారు ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్స్ కానీ అందరూ కూడా. అలాగే ఇక్కడ సిస్టమేటిక్ గా ఒక ప్రణాళికాబద్ధమైన అంటే స్టూడెంట్స్ లో ఉన్న స్కిల్స్ ని డెవలప్ చేయడంలో, ఆ స్కిల్స్ ని బయటికి తీసుకురావడంలో ఈ తిరుమల రాష్ట్ర స్థాయిలోనే మొదటి స్థానంలో ఉంటుంది. అలాగే భీమవరం తిరుమల కూడా ఈ రోజున యాక్చువల్ గా ఈ పాలిటెక్నిక్ ఎగ్జామ్ 1,42,000 మంది రాశారండి. ఈ 1,42,000 మందిలో దగ్గర దగ్గరగా మొత్తం మన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 442 సెంటర్లు ఇస్తే మన భీమవరం ఒక సెంటర్ అన్నమాట. ఈ ఒక్క సెంటర్ నుంచి రాష్ట్ర స్థాయిలో ప్రథమ ర్యాంక్ రావడం అనేది మా భీమవరం తిరుమల యొక్క ఇక్కడ పడే కష్టానికి, అలాగే ఇక్కడ జరిగే వర్క్ ఎంత ప్రణాళికబద్ధంగా వర్క్ జరుగుతుంది, ఎంత సిస్టమేటిక్ గా జరుగుతుంది దానికి ఒక నిదర్శనం అండి. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ బాబుని కూడా మంచి ఐఐటి ర్యాంకు బాబుని సాధించేలాగా మా ఉపాధ్యాయులందరూ, మా అధ్యాపకులందరూ కూడా కష్టపడి మంచి ఐఐటి తన కోరిక, ఆ తల్లిదండ్రుల కోరిక తగ్గట్టుగా ఈ బాబుతో పాటు చాలా మంది విద్యార్థులకు కానీ అందరికీ కూడా ఐఐటిలోని ఎన్ఐటిలోని సీట్లు సాధించి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క సహకారాన్ని, వాళ్ళ కలను నిజం చేస్తామని తెలియజేస్తాం.
విజయంపై ఈ తిరుమల స్కూల్, భీమవరం తిరుమల స్కూల్ కి సంబంధించిన డైరెక్టర్ వరం గారు కూడా మనతో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. సార్, ఇప్పుడు ఈ మొత్తానికి అయితే చూస్తే గతంలో కూడా మీ విద్యార్థులు చాలా మంది ర్యాంకులు సాధించిన సందర్భం మనం చూసాం. ప్రస్తుతం అయితే పోలీస్ సీట్లో మన మోహిత్ కృష్ణ మొదటి ర్యాంక్ సాధించారు. అయితే గతంలో కూడా మీకు మొదటి ర్యాంకులు వచ్చాయా మీ స్కూల్ కి?
ఎస్ సార్, పాలిటెక్నిక్ ప్రత్యేకంగా తీసుకుంటే రాష్ట్ర స్థాయిలో మూడో ర్యాంకు ఇది వరకు సాధించడం జరిగింది.
మనోజ్ఞ అనే అమ్మాయి మొదటిసారిగా Bhimavaram Tirumala state first rank కైవసం చేసుకోవడం జరిగింది. కేవలం ఈ ఒక్క విద్యార్థి కాదు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఆల్మోస్ట్ ఫస్ట్ ర్యాంక్ దగ్గరగా, అంటే 119 మార్కులు, 120 గాను 118, 117 సాధించినటువంటి విద్యార్థులు అన్నమాట. అయితే ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఏదైనా కూడా, అది నీట్ కావచ్చు లేదా జేఈ అడ్వాన్స్ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, భీమవరం తిరుమల విద్యార్థులు ఇంత బాగా సాధించడానికి, ఇంత మంచి రిజల్ట్స్ రావడానికి ఒక ఉదాహరణ చెప్తాను మీకు. ఇక్కడ సాయిరాజ్ గారు, నేను ఇక్కడ రెసిడెంట్ గా డైరెక్టర్స్ గా ఉన్నాం. అదేవిధంగా మా సురేష్ శెట్టి గారు డీన్ అయినా, మేము భీమవరంలోనే చదువుకోవడం జరిగింది. మా విద్య అంతా కూడా ఇక్కడ భీమవరం తిరుమల ఇక్కడ చదవడం జరిగింది భీమవరంలో. అయితే తిరుమలరావు గారి సహకారంతో భీమవరంలో ఇంజనీరింగ్ కాలేజీలకి మాత్రమే ఒక గుర్తింపు ఉండగా, మీ ఇద్దరం సాయిరాజ్ గారు మేము కూడా సార్ని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. భీమవరంలో కూడా మన తిరుమల స్టార్ట్ చేస్తే బాగుంటుంది అన్నప్పుడు మా ఇద్దరిని కూడా డైరెక్టర్స్ గా ఇక్కడ నియమిస్తూ, ఇంత ఎక్కువ మంది విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా కేవలం భీమవరంలోనే ఉంటూ, అటు రెసిడెన్స్ మనకి ఇక్కడ హాస్టల్ కూడా ఉందండి, అవైలబిలిటీ ఉంది. దగ్గర దగ్గర ఈ రోజు మా స్ట్రెంగ్త్ 6,000 మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారు. ఎంతో మంది తల్లిదండ్రుల యొక్క కలల్ని నెరవేరుస్తూ, వాళ్ళ యొక్క నమ్మకాన్ని ఇక్కడ నిలబెడుతూ, ఇంత మంచి టీంతో, ఒక టీం వర్క్ తో ఇంత మంచి ఫలితాలు సాధిస్తున్నాం. కేవలం ఈ రాష్ట్ర స్థాయిలోనే కాదు, ఆల్ ఇండియా వైడ్ కూడా ఆల్రెడీ గతంలో తెచ్చుకున్నాం. రాబోయే భవిష్యత్తులో కూడా చాలా ఉన్నతమైనటువంటి ఇక్కడ రిజల్ట్స్ తీసుకొస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అది ఏదైతే విద్యార్థుల చదువు ఈ రోజు ఉత్తీర్ణత మొదటి స్థానంలో ఉందంటే దానికి కారణం కేవలం మా యొక్క ఒక్క ఫలితమే కాదు, ఇది తల్లిదండ్రుల ప్రోత్సాహం, తమతో పనిచేసిన సిబ్బంది యొక్క పట్టుదల, కృషి కూడా ఈ విజయానికి తోడవుతుందని చెప్తున్నారు డైరెక్టర్ వర్మ గారు. అలాగే ఇక్కడ సాధించిన విద్యార్థి మోహిత్ కృష్ణ మొదటి ర్యాంక్ సాధిస్తే మరో 9 మంది కూడా ఇక్కడే ఉన్నారు వెనుక వరుసలో. వారు కూడా ఇంచుమించు 160 మార్కులకి దగ్గర దగ్గరగా వారు కూడా ఇంచుమించు మొదటి స్థానం సాధించినట్టే. వారు కూడా భవిష్యత్తులో మరిన్ని ర్యాంకులు సాధించాలని మనం కూడా కోరుకుందాం. Please subscribe.